అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో వివి రమణ రైతు భారతీయులో జరిగిన నిజీ షో స్టేట్ ఓపెన్ కరాటీ ఛాంపియన్షిప్ ట్రోఫీ ఆవిష్కరణలో ముఖ్య అతిథిగా సినీ నటులు సుమన్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి ఛాంపియన్ యొక్క ట్రోఫీని సినీ నటుడు సుమన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న ఈ కరాటీ పోటీలను రాష్ట్ర స్థాయిలో అనకాపల్లి రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో చీఫ్ కోచ్ నాయుడు ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండున ఆదివారం జరిగిన కరాటీ పోటీల్లో గెలుపొందిన వారికి సుమన్ చేతుల మీదుగా ట్రోపీని అందజేసి ఈ కరాటీను అభ్యసించడం వల్ల ముఖ్యంగా ఆడవారిపై జరిగే అత్యాచారాలను దుర్మార్గాలను చాలా వరకు నియంత్రించవచ్చని అన్నారు అలాగే ప్రస్తుత కాలంలో స్త్రీలకు ఆత్మరక్షణ నైపుణ్యాలు ఎంతో అవసరమని చిన్నప్పటి నుంచే కరాటీ వంటి క్రీడల్లో నైపుణ్యం సాధించినట్లయితే స్వీయరక్షణే కాకుండా విద్యా ఉద్యోగ అవకాశాల్లో మెరుగైన ప్రతిభావంతులు అవుతారని పేర్కొన్నారు ఈరోజు అనకాపల్లిలో ఉన్నారు అతను దాడి రత్నాకర్ గారు ఉన్నారు నా అండ్ బాబీ బాడీ బిల్డర్ బాడీ సో ఈశ్వరరావు మెయిన్ ఆర్గనైజ్ కరాటే ప్రోగ్రామ్ గురించి వచ్చిన ఇక్కడ కప్ ఆఫ్ నిరోజు వచ్చినారు ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఇక్కడ స్టేట్ టోర్నమెంట్ ఉందండి సో దీక్షిత చోటకాన్ కరాటే అసోసియేషన్ నిజీ చోటకాన్ కింద ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తున్నారు ఇది ఒక వన్స్ ఇన్ టూ ఇయర్స్ వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఈ ప్రోగ్రాము ఈసారి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అండ్ మొత్తం రత్నాకర్ గారు ఆయన ఆశీర్వాదంతో జరుగుతుందండి సో ఈ ప్రోగ్రామ్ మంచి సక్సెస్ అవ్వాలి అందరూ స్టేట్ నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అంటే సక్సెస్ చేయాలి ఎందుకంటే మెయిన్గా ప్రమోషన్ మార్షల్ ఆర్ట్ ప్రమోషన్ కోసం ప్లస్ మనకు ఏంటంటే ఒక ఇంటరాక్షన్ కోసం ప్లస్ ఏంటంటే ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నాం ఇక్కడ సో అందరూ రావాలి అండ్ వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించాలి అండ్ జడ్జెస్ని రెఫ్నిస్ని కూడా నా కోరిక ఏంటంటే ఇటు ఏ ప్రయారిటీ లేకుండా ఈ గవర్నమెంట్కి అంటే పార్టిసిపెంట్స్ అందరూ పాయింట్స్ ఇచ్చి ఎవరికి న్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయంగా మీరు పాయింట్స్ ఇచ్చి మీరు అండ్ అందరూ అంటే ఈ ఏదో ఒకటి ప్రెస్టీజియస్ టోర్నమెంట్ ఇది అందరూ రావాలి అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు అండ్ ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు కూడా వాళ్ళు వస్తున్నారు చెప్తున్నారు సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు అండ్ ఫ్యూచర్లో కూడా ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ని మనం అంటే ఇక్కడ కాలేజీ స్కూల్లో కూడా కంపల్సరీగా కరికులంలో ఇంక్లూడ్ చేసి దీనికి మార్క్స్ అంటే ఎట్లా ఎగ్జామినేషన్లో మార్క్స్ వస్తుందో మార్క్స్ ఇవ్వాలి ఎందుకంటే చాలా అవసరం చాలామంది ఏంటంటే లైఫ్లో వాళ్ళు అంటే ఇంజనీర్ రావాలి ఏంటంటే ఇవన్నీ మరి చేయాలంటే ముందు వాళ్ళకి ఆత్మరక్షణ కావాలి వాళ్ళకి ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఏంటంటే మిగిలిన వాటిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు మార్షల్ ఆర్ట్లోనే వస్తుంది ధైర్యం వస్తుంది ఒక గట్స్ వస్తుంది బయటికి వెళ్ళచ్చు ఎవరినైనా ఫేస్ చేయవచ్చు ఎందుకంటే జనరల్గా వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వీళ్ళని ఏదైనా చేయవచ్చు చెప్పి చెప్పి చాలామంది అనుకుంటారు అలా కాదు తప్పది మేము వీకర్గా ఉన్నా కూడా మాకు ఇట్లా కాన్ఫిడెన్స్ ఉంది మేము ఫైట్ చేయగలుగుతాం అని చెప్పి అది కావాలంటే మార్షల్ ఆర్ట్ నేర్చుకోవాలి అది ఉందంటే జీవితంలో వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ధైర్యంకి వెళ్తారు ఎవరికి భయపడదు వాళ్ళు కాన్ఫిడెన్స్ ఎవరు ఉంటుంది ఆ విధంగా రావాలని నా కోరిక అలాగే పేరెంట్స్ కూడా ఇప్పుడు ఎంతమంది పిల్లల్ని వాళ్ళు పంపారు సో వాళ్ళకి ధన్యవాదాలు చెప్పు ఫ్యూచర్లో కూడా చాలా మంది పేరెంట్స్ కూడా కొంచెం దీంట్లో కొంచెం ఎగ్జెస్ తీసుకొని ఏదైనా ప్రాబ్లం జరిగిన తర్వాత ఫీల్ అవ్వడం కన్నా ముందే కొంచెం ఆలోచించి పిల్లలకి ఇది నేర్పించాలి చాలా మంది ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు సో అది కొంచెం దయచేసి మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని కొంచెం చూడండి వచ్చి చూడండి గవర్నమెంట్ని చూడండి అమ్మాయిలు ఎట్లా ఫైట్ చేస్తున్నారు చూడండి అమ్మాయి చేయవచ్చా లేదా మీ డౌట్ ఉంటుంది వచ్చి చూడండి చూసి మీ పిల్లలు కూడా ఆత్మరక్షణ వాళ్ళు నేర్చుకోవాలి మీకు కూడా టెన్షన్ లేకుండా ఎందుకంటే పెద్దగా తర్వాత వాళ్ళు మీ అంటే బయట ఊరికి ఇండియా కానీ ఫారెన్ కానీ ఎలా చూస్తుంది అయ్యో అమ్మాయి కదా ఎట్లా పంపాలి బయటికి అని మీరు అనుకోవచ్చు అలా ఇప్పుడు జనరేషన్ మారిపోయింది థాట్స్ మారిపోయింది కాబట్టి వాళ్ళకి కూడా మీరు ధైర్యంగా వాళ్ళు పంపించి మీరు కూడా హ్యాపీగా పేరెంట్స్ హ్యాపీగా ఇంట్లో ఉంటాయి అదే మాదిరిగా పిల్లలు కూడా ఏంటంటే ఎందుకు నేర్చుకోమంటున్నారంటే అంటే మీ పేరెంట్స్కి టెన్షన్ ఉంటుంది మీ టెన్షన్ ఉండదు కానీ పేరెంట్స్కి వాళ్ళంతా నవ్వుతూ మిమ్మల్ని పంపించినా తిరిగి మీరు ఇంటికి వచ్చే వరకు వాళ్ళకి టెన్షన్ ఉంటుంది టెన్షన్ ఓకే ఉండడానికి మీరు కూడా నేర్చుకొని ఇది దయచేసి మీరు అందరూ హెల్త్ వైజ్ ఆల్సో ఈ సెల్ఫ్ డిఫెన్స్ వైజ్ అండ్ ఆల్సో వారం ఈ వారం టాపిక్ అని చెప్పాలంటే అంటే ఎట్లా మనకి ఫ్రైడే గురువారం శుక్రవారం శనివారం బర్నింగ్ టాపిక్స్ హాట్ టాపిక్స్ ఉంటుంది ఇప్పుడు ఆ ప్రెజెంట్ హాట్ టాపిక్ ఏంటంటే అరెస్ట్ ఆఫ్ అల్లు అర్జున్ రిలీజ్ ఆఫ్ అల్లు అర్జున్ ఈ రెండు ఉండండి సో అల్లు అర్జున్ ది ఫస్ట్ ఫిలిం గంగోత్రిలో ఉంటుంది ఆయన ఫాదర్గా